సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది.
అప్పుడు ఏం చేస్తావు?
మున్సిపల్ కార్మికుల సంఘాలతో మరోసారి ప్రభుత్వం చర్చలు. సో మరోసారి ప్రభుత్వం చర్చలు అయితే జరిపిందనమాట ఉద్యోగులతోటి.
మొత్తం అలా.
ఏపీలో మున్సిపల్ కార్మికుల సంఘాలతో మరోసారి ప్రభుత్వం చర్చలు జరిపింది. సాయంత్రం నాలుగు గంటలకు సచివాలయంలో చర్చలు జరుపుతున్నట్లు మంత్రుల కమిటీ అయితే తెలిపింది. అంటే మనకి ప్రజెంట్ అయితే స్టార్ట్ అయిందనమాట. అయితే నేటి నుంచి సమ్మెకు తీవ్రతరం చేసిన మున్సిపల్ కార్మికులు రాష్ట్ర వ్యాప్తంగా దీనికి సంబంధించి స్టార్ట్ అవుతున్నారు. నేడు మున్సిపల్ కార్యాలయాల వద్ద ఆందోళన కూడా చేస్తున్నారన్నమాట. ఆదివారం ఎక్కడికక్కడ మానవహారాలు చేయాలని మున్సిపల్ కార్మికులు అయితే నిర్ణయం చేయడం అయితే జరిగింది. ఇప్పుడే మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సో అందువల్ల చూసుకున్నట్లయితే రేపు రాష్ట్ర వ్యాప్తంగా అలజడులు అయితే చేయబోతున్నారు కాబట్టి ఇప్పుడు మీటింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట ఉద్యోగ సంఘాలతోటి. అయితే ఒక కొలుకు వచ్చిన తర్వాత మనకి ఏదంటే క్లారిటీ వస్తుంది, అప్పుడు మీకు అప్డేట్ అయితే ఇస్తాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి ప్రతి అప్డేట్ మిస్ అవ్వకుండా మీకు అందిస్తూ ఉంటాను.